పోతన భాగవతము వరాహావతారము. నిశిత సితదంతరోచులు నింగి పర్వగంది వెడలి భయంకరాకారలీల నరుగు భీషణ మకవరాహావతార మొనరదాల్చిన పద్మలోచనిని వెనుక. వాడి అయిన తెల్లని కోరల కాంతులు ఆకాశంలో వ్యాపించగా సాగరము నుండి బయటికి వచ్చిన భయంకరమైన యజ్ఞవరాహ రూపాన్ని ధరించిన విష్ణువును కరివెనుక దగులు నక్రము కరణింజని దైత్య విభుడు గదసి ఇటులన్ దురిత భయోనిధి తరికిన్ గిరికిన్ కురధరిత మేరు గిరికిన్ హరికిన్. ఏనుగు వెంటబడిన మొసలివలె ఆ హిరణ్యాక్షుడు వెంబడించి పాలసాగరాన్ని దాటించేవాడు, వరాహ రూపాన్ని ధరించినవాడు, గిట్టలతో మేరు పర్వతాన్ని ముట్టగించినవాడు అయిన హరితో ఇలా అన్నాడు. నిందక రోయక లజ్జం జందక వంచనను రణము చేసి జయంబుం బొందెదనని తలచుచునిటు పందగతింబారు పంటు పంతమె నీకున్. నిందించిన రోషం చెందక, సిగ్గుపడక, మోసంతో యుద్ధం చేసి గెలవాలని ఆలోచిస్తూ ఇలా పిరికి పందలాగా పారిపోవడం నీ మగతనానికి తగిన పనేనా అని ఈ పద్య భావము. ధన్యవాదములు. పోతన భాగవతము వరాహావతారము. తోయముల మీద భూమిన నాయాసత నిల్పిదానికాధారముగా తోయజనాభుడు తన బల మాయా తమతి పెట్టె సురలు హర్షము వందన్. పద్మనాభుడైన విష్ణువు భూమిని అనాయాసంగా భూమిని నీళ్లపై నిలిపి దానికి ఆధారంగా తన బలాన్ని చక్కగా పెట్టాడు. అది చూచి దేవతలు ఆనందించారు అని ఈ పద్య భావం. కుసుమముల వృష్టి బోరన గురిసెనంత విభవమొప్పార దేవదుందుబులు మొరసే గడక వీతెంచె గంధర్వగానరవము నందితములయ్యే అప్సరో నర్తనములు. పూలవాన బోరున కురిసింది, దేవదుందుబులు వైభవోపేతంగా మ్రోగాయి, గంధర్వగానం వినిపించింది, అప్సరసల నాట్యాలు ఆనందాన్ని కలిగించాయి అని ఈ పద్య భావం. ఆ సమయంలో యజ్ఞవరాహ రూపాన్ని ధరించిన మహావిష్ణువు బంగారు మకర కుండలాలు, భుజకీర్తులు, కంఠహారాలు, కంకణాలు, ఉంగరాలు మొదలైన ఆభరణాల కాంతులు ఆకాశమంతటా వ్యాపించగా యుద్ధానికి సంసిద్ధుడై ఘనగదగేలవోని మణి కాంచన నవ్య విచిత్రవర్మమింపొనరగదాల్చి దానవ నియుక్త దురక్త నిశాత బాణముల్ ధన ఘన మర్మముల్ కలప దానవహంత నితాంత శౌర్యుడై కనలుచువచ్చున ధనుజు గన్గొని రోష విభీషణాకృతిన్.
పెద్ద గదాదండాన్ని చేతపట్టుకుని మణులు పొదిగినట్టి చిత్రమైన బంగారు కవచాన్ని అందంగా ధరించి హిరణ్యాక్షుడు పలికిన కటువైన మాటలు వాడి బాణాలై తన హృదయాన్ని కలతపెట్టగా విష్ణువు మిక్కిలి పరాక్రమం కలవాడై వస్తున్న అతన్ని చూచి అగ్రహోదగ్రుడై కూడా నవ్వుతూ ఇలా అన్నాడు. వినరాయోరి అమంగళాచరణ యుద్వృత్తిన్నను నీమదిన్ననయంబున్ వనగోచరంబగు మృగంబంచున్ తలంతౌర నేననయన్ వన్యమృగంబయౌదు బలియై ఏ తెంచు నీ బోటి ఈ శునకశ్రేణి వధింతు నేడని మొనన్ సోకోర్చి వర్చించినన్. ఓరి అమంగళ కార్యాలను ఆచరించేవాడా, విను. గర్వంతో నన్ను అడవిలో కనిపించే మృగంగా నీ మనస్సులో భావిస్తున్నావు. అవును, నేను అడవి జంతువునే. నువ్వు యుద్ధరంగంలో స్థిరంగా నిలవగలిగితే బలి పశువుగా వచ్చే నీ వంటి కుక్కలను ఈరోజు సంహరిస్తాను అని ఈ పద్య భావము. ధన్యవాదములు.